హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మరొక నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఒకసారి దానికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఏదైనా డిగ్రీ అర్హతతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు 506 పోస్టులు. central govt jobs కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు డిగ్రీ అర్హతతో 506 పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల. దేశంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి గుడ్ న్యూస్. ఏదైనా డిగ్రీ అర్హతతో కేంద్ర సాయుధ బలగాలలో అసిస్టెంట్ కమాండెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ Union Public Service Commission notification అయితే రిలీజ్ చేసింది. bsf, cisf, crpf, ITBP, ఎస్ఎస్బిల్లో assistant commandant పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుండి ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులకు అర్హత గల భారతీయ పౌరులందరూ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. RPF, NTPC, group D, ALP technicians ఉద్యోగాలకు సిలబస్ ప్రకారం ఆన్లైన్ తరగతులు మరియు ప్రాక్టీస్ టెస్టులతో పూర్తి కోర్సు 499 మాత్రమే చెల్లిస్తే సరిపోతుందండి. బ్యాంక్ ssc ఉద్యోగాల పూర్తి కోర్సులు కూడా కేవలం 499కే. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంస్థ పేరు upsc. మొత్తం ఖాళీలు 506, ssb 42, ITBP 58, cisf 100 పోస్టులు, crpf 120 పోస్టులు, bsf 186 పోస్టులు. పేద నిరుద్యోగులకు అతి తక్కువ ధరలో railway ఉద్యోగాలు. ఆన్లైన్ కోచింగ్ ఇప్పుడు మన ఐఎన్బి జాబ్స్ యాప్లో కేవలం 499 రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఎంపిక విధానం: రాత పరీక్ష, physical standards, physical efficiency test, medical examinations, interview లేదా పర్సనాలిటీ టెస్ట్ మరియు డాక్యుమెంటరీ వెరిఫికేషన్ లాంటి దశల ద్వారా ఎంపిక అయితే చేయబడుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు డిగ్రీ అర్హతతో 506 పోస్టులు భర్తీకి అనమాట ఇది. దీనికి సంబంధించిన వివరాలు. పరీక్ష తేదీ వచ్చి 4వ తారీఖు 8వ నెల 2024. పరీక్షల్లో తప్పు సమాధానానికి నెగిటివ్ మార్కుల విధానం కూడా అమల్లో ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే హైదరాబాదు, విశాఖపట్నం, తిరుపతి కేంద్రాల్లో పరీక్ష ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ప్రారంభ తేదీ, దరఖాస్తు ప్రక్రియ 24/4/2024 నుంచి ప్రారంభమైనది. అప్లికేషన్ చివరి తేదీ వచ్చి 14/5/2024. వయసు వచ్చినప్పటికీ 10/8/2024 నుండి 20 నుండి 20 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో సడలింపు ఉంటుంది. ఫీజు 200. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులు ఫీజు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. అర్హతలు చూస్తే ఏదైనా డిగ్రీ అర్హతతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు అయితే కలిగి ఉండాలని చెప్పేసి వారైతే తెలియపరిచారు. ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. Thank you.